ఇదే కాదు ఇవాళ చంద్రశేఖరరావు గారిని నేను అడుగుతున్నా ఆనాడు పల్లెల్లో తండాలలో గూడేళ్ళలో ఇందిరమ్మ ఇండ్లు ఇరవై ఐదు లక్షలు మేము కట్టించినాం మా కోమటిరెడ్డి కన్నా చెప్తున్నాడు ఇందిరమ్మ ఇండ్ల గురించి నువ్వు చెప్పాలి అని మిత్రులారా నేను ఇవాళ అడుగుతున్నా పదేళ్ల సన్నాసి కట్టించిన సోయలేని ప్రభుత్వం కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్ని ఉన్నాయి ఇవాళ మనం నాలుగున్నర లక్షల ఇందిరమ్మ ఇండ్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతోని ఖమ్మం జిల్లాలో మిత్రుల పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆ శాఖలో మనం పనులు ప్రారంభించుకున్నాం లక్షలాది ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత మాది నేను అందుకే సవాలు విసురుతున్నా చంద్రశేఖర్ రావుకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిన ఊర్లలో నువ్వు ఓట్లు ఇందిరమ్మ ఇల్లు ఉన్న ఊర్లలో మేము ఓట్లు అడుగుతాం మీకు డిపాజిట్లు వస్తే చూసుకుందాం అని చెప్పి నేను సవాలు విసురుతున్నా అందుకే మిత్రులారా ఇవాళ ఈ రాష్ట్రంలో జరగబోయే ఎన్నికలు నేను ఒక్క మాట ఈ వేదిక మీద నుంచి సూటిగా నరేంద్ర మోడీ కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు విసిరదలుచుకున్నా నేను నా మిత్రులు నా సహచర మంత్రివర్గం రోజుల్లో మా పరిపాలన ముందల పెట్టినం మా పాలసీలు మేము అమలు చేసినాం ఇవాళ నేను అడుగుతున్న మిత్రులారా వంద రోజుల్లో మేం మంచి పాలన ఇస్తే సంక్షేమ పథకాలు అమలు చేస్తే ఆరు గ్యారంటీలు అమలు చేయడానికి చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తే తెలంగాణ రాష్ట్రంలో మమ్మల్ని పద్నాలుగు సీట్లలో గెలిపించండి ఒకవేళ మా పాలన సరిగ్గా లేకపోతే మాకు ఓటు ఇవ్వాలనో లేదో మీరు ఆలోచన చేయండి మేము ఈరోజు నిజాయితీగా కడుపు కట్టుకొని కష్టపడి రోజుకు పద్దెనిమిది గంటలు నిరంతరం కష్టపడి ఇవాళ ఆరు గ్యారెంటీలను అమలు చేసి ఇవాళ మేము ముందుకు వచ్చినాం అందుకే తెలంగాణ సమాజానికి మేము భవిష్యత్తులో మంచి పాలన అందించాలి ఢిల్లీ నుంచి నిధులు తెచ్చుకోవాలి ఢిల్లీ నుంచి అనుమతులు తెచ్చుకోవాలి అంటే తెలంగాణ నుంచి పద్నాలుగు ఎంపీలు మాకు కావాలి ఇలా రాహుల్ గాంధీ గారిని ఈ దేశానికి ప్రధానమంత్రిని చెయ్యాలి అంటే తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోని అమ్మ బిడ్డ కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండర్లో మంచు కొండల్లో తెలంగాణలో కూడా ఇరవై రెండు రోజులు పాదయాత్ర చేసిండు ఈ దేశంలో ఏ నాయకుడైనా పేదల కోసం దళితుల కోసం గిరిజనుల కోసం మహిళల కోసం మైనార్టీల కోసం యువకుల కోసం నాలుగు వేల ఎవరైనా పాదయాత్ర చేసినరా మన నాయకుడు రాహుల్ గాంధీ గారు మండు టెండల్లో మంచు కొండల్లో కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు పాదయాత్ర చేసి పేద ప్రజలకు అండగా నిలబడ్డాడు ఇదే కాదు మణిపూర్ నుంచి ముంబై వరకు ఆరు వేల